హాయ్ ఫ్రెండ్స్, ఇవాళ Sunday special మా ఇంట్లో చేపల పులుసు. చూడండి, మా బాబు అయితే ఎంత ఇష్టంగా క్లీన్ చేస్తున్నాడో చేపలైతే. మా బాబుకి చాలా ఇష్టం అండి. అందుకే ఇవాళ సండే మేమైతే చేపలు తెచ్చుకున్నాము. చూడండి, బాగా వేడివేడిగా చేపల మసాలా అయితే తెరులుతుంది. చేపలు అయితే ఉప్పు నీళ్ళతో కడిగేసి వేసేస్తున్నాను. సండే అయితే మా ఇంట్లో చేపల కూర రెడీ అయిపోయిందండి. ఇవాళ అయితే చాలా హ్యాపీగా తిన్నాము. బయట రెస్టారెంట్స్కి వెళ్ళి రావడము, చాలా అలసటగా ఫీల్ అవ్వడము, ఇవన్నిటికంటే ఇంట్లో హ్యాపీగా చేసుకొని మన ఫ్యామిలీతో టైం స్పెండ్ చేస్తే ఎంత బాగుంటుందంటే అంత బాగుంటుందండి. నెక్స్ట్ డే అంటే ఎలాగో పిల్లలు స్కూల్కి వెళ్ళిపోతారు, మా మనం మన పనుల్లో బిజీ అయిపోతాము. మనకు దొరికేది వీకెండ్ వన్ సండే కదండి. అందుకే సండే రోజు మన ఇంట్లో మనకు నచ్చింది చేసుకొని తింటే ఆ తృప్తే వేరు అసలు. చేపల పులుసు అయితే రెడీ అయిపోయిందండి. ఎంత బాగా వచ్చిందో చూడండి. చేప ముక్కలు అయితే విరగట్లేదు. సండే మా ఇంట్లో వంట అయితే రెడీ అయిపోయిందండి. మీరైతే లైక్ చేసి మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.